ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం గణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. చెప్పుకుంటున్నాం కదండి శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణం అండి. అది మొన్న చెప్పుకున్నాం కదండి, అభిషేకంలో అలా అన్నీ కొత్త కొత్తగా స్టార్ట్ చేసామండి అని. తెల్లవారే అండి, అంటే తెల్లవారే మనం అందరు రారు కదండి. 4, 4:30కి మనం లేస్తాం కదండి. లేచిన వెంటనే మనం స్నానం అన్నీ చేసుకొని స్వామివారి మేలుకొలుపు ఒకటి పాడతామండి. ఈ పుస్తకంలోనే ఆవిడ రాసుకున్నారు ఈ మేలుకొలుపు కూడా అండి. ఫస్ట్ మేలుకొలుపు నుంచి స్టార్ట్ చేస్తామండి. స్వామివారి మేలుకొలుపు ఎలా అంటేనండి, మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారుగాను తూర్పున ఉదయ భానుడై వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారుగాను తూర్పున ఉదయ భానుడై వచ్చెను. మేలుకో వెంకటేశ మేలుకో వెంకటేశ మేలుకో వెంకటేశ. అలా వస్తుందండి మేలుకొలుపు. ఈ మేలుకొలుపు పాడిన తర్వాత ఎవరు రాకముందే ఎవరు ఇంట్లో గానామృతం అయితే వాళ్ళకి వచ్చినట్టుగా పాడేసుకోవడమేనండి గానామృత కళ్యాణం. మేలుకొలుపు అయిపోతుంది కదండి. అయిన తర్వాత మళ్ళీ ఈ పూజా విధానంలో వినాయకుడికి 16 ఉపచారాలండి. 16 ఉపచారాలతో స్వామివారికి విఘ్నేశ్వర నామావళి అని, విఘ్నేశ్వర పూజ అని చెప్పి 16 నామాలు ఉపచారాలుగా చేశారండి. ఆ పాట మనం తెల్లవారు పాడుకున్నాక విష్ణు సహస్రనామంతో అభిషేకం అయిన తర్వాత కళ్యాణం స్టార్ట్ అయినప్పుడు 16 నామాలని వినాయకుడివి చదువుతామండి. అయిన తర్వాత 16 నామాలు అవుతాయి కదండి. 16 నామాలు అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చేస్తామండి. కళ్యాణం స్టార్టింగ్లో శ్రీ వెంకటేశ్వర అష్టోత్తరం, తర్వాత శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చేస్తామండి. అలాగా ఒకటి ఒకటి ప్రాసెస్గా జరుగుతూ ఉంటుందండి. అవుతుంది కదండి. అయిన తర్వాత వినాయకుడితో స్టార్ట్ చేస్తామండి. అక్కడ 16 నామాలతో రాశారండి ఈవిడ ఈ బుక్లోని. అంటే ఈ బుక్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఈ కళ్యాణం అంతా జరిపించుదాము చేస్తామండి. ఏదైతే వస్తుందో అలా చదువుకుంటూ చదువుకుంటూ అవి చేస్తూ ఉంటామండి. అయింది కదండి శ్రీ వెంకటేశ్వర స్తోత్రము, లక్ష్మీదేవి అష్టోత్తరము. ఇప్పుడు వినాయకుడిని కీర్తిస్తామండి. అది ఏ విధంగా అది ఈవిడే రాసుకున్నారండి ఈ పుస్తకంలో పాట ఇది. అంటే ఈ కళ్యాణము ఎటువంటి అడ్డు ఆటంకం లేకున్నా నిర్విఘ్నంగా జరగాలని చెప్పి వినాయకుడితో ముందు ఆవిడ ఈ పాట రాశారండి. అది ఎలా రాశారంటేనండి, ఆవిడ రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. ఇద్దరి తల్లుల వడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఇద్దరి తల్లుల వడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. గజముఖవదనా దేవా పావన చరితుడవయ్యా, గజముఖవదనా దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. వెంకటేశ్వర చరితం పాడగ తలచిదినయ్యా, వెంకటేశ్వర చరితం పాడగ తలచితినయ్యా, అపస్తుతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా. ఇలా ఆవిడ స్టార్ట్ చేసుకున్నారండి. ఆ పల్లవులు కూడా మీకు ఎందుకు చెప్పానంటేనండి, లాస్ట్లో చూసారండి, వెంకటేశ్వర స్వామి చరిత్రను చదువుతాం మేము, అపస్తుతి అన్నది లేకుండా మమ్మల్ని కీర్తించుకునే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని ఆ చరణంలో రాశారండి. అందువల్ల మీకు అది చదివి వినిపించానండి నేను. మళ్ళీ మిగిలిన విషయాలు ఎలా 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 చేస్తాము, ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందని మరిన్ని వీడియోస్లో మీకు చెప్పడం జరుగుతుందండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.